గడిచిన కొంతకాలంగా హాట్ టాపిక్ గా మారిన జ్ఞానవాపి మసీదుకు సంబంధించిన సంచలన అంశాలు వెలుగు చూశాయి. ఉత్తరప్రదేశ్లోని వారణాసిలో ఉన్న జ్ఞానవాపి మసీదు కింద హిందూ ఆలయం ఉందని, ఆ మాటకు వస్తే హిందూ ఆలయాన్ని కూల్చి దానిపై మసీదు నిర్మాణం చేసినట్లుగా వాదనలున్నాయి. దీనిపై వివాదం నడుస్తోంది. ఇలాంటి వేళ సంచలన అంశం ఒకటి వెలుగు చూసింది. దీని ప్రకారం జ్ఞానవాపి మసీదు కింద హిందూ ఆలయానికి సంబంధించిన అవశేషాలు ఉన్నట్లుగా భారత పురావస్తు శాఖ సర్వే రిపోర్టు పేర్కొందన్న విషయం వెలుగు చూసింది. ఈ వివాదంలోకి వెళ్తే వారణాసిలో విశ్వనాథుడి ఆలయం పక్కన ఉన్న మసీదు కింద ఆలయం ఉందంటూ కోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. దీనిపై ముస్లింలు కక్షిదారులు సవాలు చేశారు. ఈ నేపథ్యంలో ఆ ప్రాంతంలో ఏఎస్ఐ సర్వేకు గత ఏడాది జులై ఇరవై ఒకటిన ఆదేశాలు జారీ చేసింది. సర్వే చేసిన తరువాత తన నివేదికను కోర్టుకు సమర్పించారు. డిసెంబర్ పద్దెనిమిదిన కోర్టుకు చేరిన నివేదికను తమకు అందజేయాలని హిందూ ముస్లిం కక్షిదారులు కోర్టును కోరారు. ఈ నేపథ్యంలో గురువారం న్యాయస్థానం కక్షిదారులైన పదకొండు మందికి అందజేశారు. జ్ఞానవాపి మసీదు కింద హిందూ ఆలయానికి సంబంధించిన అవశేషాలు ఉన్నట్లుగా సర్వే రిపోర్టులు చెప్పిన విషయం హిందువుల తరపున ఈ కేసును వాదిస్తూ న్యాయవాది విష్ణు శంకర్ జైన్ వెల్లడించడం ఇప్పుడు ఆసక్తికరంగా మారింది. ఆలయంపైనే మసీదును నిర్మించారన్న విషయాన్ని ఆయన చెప్పారు. మసీదు కింద తెలుగు, కన్నడ, దేవనాగరి సహా ముప్పై నాలుగు భాషల్లో ఉన్న శాసనాల ఆనవాళ్లు లభించాయని పేర్కొన్నారు. అంతేకాదు, ఈ శాసనాల్లో జనార్దన, రుద్ర, ఉమామహేశ్వర అనే ముగ్గురు దేవుళ్లు ప్రస్తావన ఉన్నట్లుగా గుర్తించారని తెలిపారు. ఆలయానికి సంబంధించిన స్తంభాలకే కాస్త మార్పులు చేర్పులు చేసినట్లు మసీదు నిర్మాణంలో ఉపయోగించారన్న విషయం సర్వేలో వెల్లడైనట్లు పేర్కొన్నారు. ఈ వివాదానికి సంబంధించిన పురావస్తు శాఖ భారీ నివేదిక సిద్ధం చేసిందని, అది మొత్తం ఎనిమిది వందల ముప్పై తొమ్మిది పేజీల్లో ఉన్నట్లుగా చెప్పారు. ఈ కేసులో మొత్తం పదకొండు మంది భాగస్వామ్య పక్షాలకు సర్వే రిపోర్టును కోర్టుకు అందజేసింది. ఈ నివేదిక సారాంశాన్ని ఒక్క మాటలో చెప్పాలంటే ఆలయ అవశేషాలపైనే మసీదు నిర్మించిన విషయాన్ని ఇందులో స్పష్టంగా పేర్కొన్నారు. సర్వే నివేదికలో ఆలయానికి సంబంధించిన తగినన్ని సాక్ష్యాధారాలు ఉన్నట్లు న్యాయవాది జైన్ వెల్లడించారు. నివేదికలో పేర్కొన్న అంశాలన్నీ ప్రెస్ మీట్ పెట్టి వెల్లడించిన జైన్ తో పాటు సర్వే నివేదికలో కూడా అంశాలను కొన్ని వెబ్సైట్ లో వెల్లడయ్యాయి. వాటిని చూస్తే మసీదు నిర్మాణంలో ఆలయ స్తంభాలను ఉపయోగించారు. ఆలయ నిర్మాణంలోని కొన్ని భాగాలను యథాతథంగా అలాగే ఉంచారు. సర్వే సందర్భంగా ఇప్పుడున్న మసీదు గోడలపై అంతకు ముందటి ఆలయ నిర్మాణం తాలూకు గోడలపై ముప్పై నాలుగు శాసనాలు ఉన్నాయని గుర్తించారు. వీటిల్లో ముప్పై రెండు శాసనాలు నకలు చేశారు. ఇవి దేవనాగరి గ్రంథ, తెలుగు, కన్నడ లిపుల్లో ఉన్నాయి. ఇవన్నీ హిందూ ఆలయంలో ఏర్పాట్లు చేసిన శిలా స్థలాలు. వాటిని మసీదు నిర్మాణంలో ఉపయోగించారు. ఆలయ గోడల మీద చిత్రీకరించిన కమలం గుర్తులను తొలగించి ఆ గోడలను మసీదు నిర్మాణంలో ఉపయోగించారు. ఆధారాలున్నాయి. పదిహేడవ శతాబ్దంలో ఔరంగజేబు పాలనలో అక్కడున్న ఆలయాన్ని ధ్వంసం చేసి మసీదు నిర్మించారు. అక్కడ లభించిన శిథిలాలు, కళాకృతులు, శాసనాలు, శిల్పరీతులను చూస్తే అక్కడ అంతకుముందు హిందూ ఆలయం ఉండేదని శాస్త్రీయ అధ్యయనం రుజువు చేస్తోంది. దేవతల విగ్రహాలు, శిల్పాలు భూమిలో కూరుకుపోయి కనిపించాయి. పశ్చిమం వైపునున్న ఆవరణలో తోరణంతో కూడిన భారీ ప్రవేశ ద్వారం ఉంది. పక్షులు, జంతువులు, పుష్కాలను చిత్రించిన ఒక చిన్న ద్వారం ఉంది. గోడలను లతలతో తీర్చిదిద్దారు. పశ్చిమం వైపునున్న గోడ యథాతథంగా అంతకు ముందే ఆలయానికి చెందినదే. మసీదులోని ఓ గదిలో ఒక శాసనం లభించింది. దాని మీద మసీదు నిర్మాణం, విస్తరణకు సంబంధించిన సమాచారాన్ని చెరిపివేయటం కనిపించింది. ఇది అంతకు ముందున్న ఆలయ విధ్వంసానికి ఔరంగజేబు ఇచ్చిన ఆదేశాలకు చెందిందిగా శాసనంగా భావిస్తున్నారు.